Welcome to local news. Local news వచ్చేసి మరొక మారు కమాన్పూర్ మండల ప్రాంతానికి మాజీ జెడ్పీటీసీగా ఉన్నటువంటి పుట్ట మధు బీఆర్ఎస్ ఏదైతే హైదరాబాద్లో ఉన్న కేంద్ర కార్యాలయంలోకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది? పదవ తారీఖు నాడే అరెస్ట్ చేసినటువంటి దాసరి శివ అనే వ్యక్తి పైన పదకొండవ తారీఖు నాడు మధ్యాహ్నం వెళ్ళి మీరు అతన్ని అరెస్ట్ చేయాలి, అతను ఇంకా ఊళ్ళో తిరుగుతా ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. అందుకు సంబంధించి మంతిని మండలం కమాన్పూర్ మండలానికి సంబంధించిన నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మంతిని మండలానికి సంబంధించిన మంతిని మండల అధ్యక్షుడు ఐలి ప్రసాద్, అదే విధంగా మంతిని మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, అదే విధంగా మంతిని నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ జనరల్ సెక్రటరీ ఆర్ల నాగరాజు గారు పేరు ప్రెస్ మీట్ పెడుతూ మేం వేసే సవాలుకు నువ్వు నిరూపణ చేయాలని చెప్పి గట్టిగానే కౌంటర్ చేయడం జరిగింది. అదే విధంగా ఏదైతే కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు ఏమని ప్రెస్ మీట్ పెట్టిండ్రంటే, ఖబర్దార్ పుట్ట మధు, శ్రీధర్ బాబుపై అసత్య ప్రచారాలు మానుకో, ఆరోపణలు చేస్తే నీ ఇంటిని ముట్టడిస్తామని పెట్టడం జరిగింది. అదే విధంగా ఏదైతే నువ్వు పదే పదే అబద్ధాన్ని చెప్పి మందిలో పలచనయ్యి తప్పుడు మధుగా తయారైతా ఉన్నావు, నువ్వు పుట్ట మధువు కాదు గజనీ మధుగా మారుతా ఉన్నావు. మంతిని నియోజకవర్గంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మళ్ళీ నీ కేంద్ర కార్యాలయం పోయి మన్ ఆ మనిషిని అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయాలి, ఇకనైనా అరెస్ట్ చేయాలి అంటాను అంటే నీకు మంతిని నియోజకవర్గంలో ఏం జరుగుతుందో తెలియనంత సోయలేని విధంగా ఉన్నావని తెలపడం జరుగుతూ ఉంది. అందుకు సంబంధించిన ఖబర్దార్ పుట్ట మధు, శ్రీధర్ బాబు అసత్య ప్రచారాలు మానుకో, ఆరోపణలు చేస్తే నీ ఇంటిని ముట్టడిస్తాం. అదే విధంగా ఏదైతే పుట్ట మధుపై నిన్న కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పినాయి, ఏదైతే కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు నిన్న బీఆర్ఎస్ కు సంబంధించిన ఇన్ఛార్జ్ మీద నిజాలు మాట్లాడలేక జరిగి ఇరవై నాలుగు గంటల తర్వాత ఏ వ్యక్తినైతే అరెస్ట్ చేసి కోర్టులో తీసుకెళ్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకు పంపించిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ వ్యక్తి బయట తిరుగుతా ఉన్నాడు, నువ్వు అరెస్ట్ చేయని పోలీసు వ్యవస్థను అంటా ఉన్నావు. అయితే నీకు కళ్ళుండి చూడలేని గుడ్డోడు అన్న కావాలి, లేకపోతే ఏది పడితే అది మాట్లాడే పిచ్చోడు అన్న కావాలి అని చెప్పి కౌంటర్ ఎన్కౌంటర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మళ్ళీ చూడొచ్చు.
నా పేరు నా అల్లుడి పేరు ఎఫ్ఐఆర్లలో పెడతా ఉన్నారు గతంలో అని చెప్పారు. ఆ దాని గురించే చెప్పడం జరిగింది. మీ అల్లుడి చరిత్ర, నీ చరిత్ర ఈ రాష్ట్రం మొత్తం టీవీ స్క్రోలింగ్లల్లా పది రోజులు నాన్ స్టాప్ గా వచ్చింది వామన్ రావు హత్య కేసులో. మళ్ళీ మీ కుటుంబం గురించి మాట్లాడితే ఎట్లా అని అనడం జరిగింది.
మాట్లాడతాను కదా, మనం అందమే కదా తింటాం. తప్పుగా మాట్లాడినప్పుడు మనకు ఆలోచన కావాలి కదా. నేను మాట్లాడే తప్ప తెలిసి కూడా మాట్లాడుతున్నాను. అధికారం కోసం ఎంత అబద్ధాలైనా ఆడతాం. అధికారం కోసం ఎంతమంది చేసినా చంపేస్తాం. అధికారం కోసం ఏమైనా చేస్తాం. ఇదే కదండి పద్ధతి. మానవైనా అధికారం కోసం తప్పు కూతలు, అధికారం కోసం పిచ్చి మాటలు, అధికారం కోసం ఎంత దూరమైనా దిగజారిపోయే వ్యవస్థ, అధికారం కోసం ఒక తప్పుడు వంద సార్లు తప్పు అయినా తెలిసి కూడా మనసుకు తెలుసు కూడా తప్పుడు వంద సార్లు ఇదేనన్నా నీకు బాధపడతలేమో ఆ మంత్రిని మంత్రి సాక్షిగా ఇదేనన్నా నీకు బుద్ధి జ్ఞానం రావాలి. బంద్ చేయి దుకాణాలు, దుకాణాలు బంద్ చేయాలి.
ఏదైతే కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు తప్పుడు మాటలు, ప్రజలను మభ్యపెట్టే మాటలు, తప్పుడు విధానాలతోటి బురద జల్లే ప్రయత్నాలు, ఈ తప్పుడు దుకాణాలు, ఈ దుకాణాలన్నీ బంద్ చేయాలి పుట్ట మధు అని ఘాటుగా విమర్శించడం జరిగింది. ఇంకోసారి ఇటువంటి తప్పుడు మాటలు ఇప్పటికైనా కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన మేము విసిరిన సవాలుకు సిద్ధమైతే పదో తారీఖు నాడే పుట్ట మధు, పదో తారీఖు నాడే దాసరి శివ అనే వ్యక్తిని కోర్టులో, మంత్రిని కోర్టులో ప్రొడ్యూస్ చేసి కరీంనగర్ జైల్లో వేయడం జరిగింది. నేను నిరూపిస్తా. లేదు పదకొండో తారీఖు నాడు కూడా ఏది దాసరి శివ కనుక మంత్రిని నియోజకవర్గంలో తిరిగినట్టు నువ్వు నిరూపిస్తే నేను దేనికంటే దానికి సిద్ధం. నిరూపించకపోతే ముక్కు నేలకు రాసి తప్పైందని ప్రెస్ మీట్ పెడతావా అని కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సవాల్ విసిరిండు. ఈ సవాల్కు నువ్వు దగ్గర సమాధానం ఉందా? ఈ సవాల్కు నిలబడతావా? నువ్వు నిజంగా మంతిని నియోజకవర్గంలో నిజంగా ప్రతిపక్షంలో నిజాలు మాట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కోరినోడివే అయితే నా సవాల్ స్వీకరించు అని మరోమారు చెప్పడం జరుగుతా ఉంది.